ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు 7 వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది 7 వారాలు చేసుకోవాలి. 7 వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక మంగళవారం చేసుకునేటువంటి దేవతారాధన ఏమిటి, గ్రహారాధన ఏమిటి, ఏమి పాటించాలి. సహజంగా కుజుడు కనుక పాడైతే అనవసరమైన గొడవలు, తోబుట్టువులతోనే గొడవలు రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. లేదా స్ట్రెస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది లైఫ్. జీవితంలో కొంతమంది చూడండి, ఎప్పుడు కొంతమంది కుజదశ కూడా నడుస్తూ ఉంటుంది. ఆ కుజదశలు బాగోపోతే ఏమవుతుందంటే ప్రతిదీ గొడవ, పోలీస్ కేసులు, గొడవలు, నానా గందరగోళం జరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో పర్టికులర్గా మీరు చేయవలసినటువంటిది నవగ్రహాల్లో కుజగ్రహం దగ్గర దీపారాధన చేసి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనుక మీకు దగ్గరలో ఉన్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చొనైనా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవచ్చు. ఆలయాలు మీకు దగ్గరగా లేవు అనుకోండి, మీ ఇంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి పటమైనా పెట్టుకోవచ్చు. పటం పెట్టుకుంటే కుంకుమతో పూజ చేయండి, పసుపు కుంకుమలతో. లేదు చిన్న విగ్రహాలు ఉంటాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అవి చక్కగా గిన్నెలో పెట్టుకొని వాటికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పసుపు కుంకుమ గంధం కలిపినటువంటి నీటితో అభిషేకంగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవచ్చు. ఒకవేళ అష్టకం తెలియదు, నా దగ్గర లేదు, లభ్యం లేదు అనుకున్నప్పుడు మీరు ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయి నమః, ఓం కుజాయ నమః అని చెప్పి చేసుకోవచ్చు. అలాగే మంగళవారాలు ఎర్రటి ఒత్తులతో కానీ పసుపు రాసినటువంటి ఒత్తులతో కానీ దీపం పెట్టండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మరియు కుజుడికి. అదేవిధంగా మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి దగ్గరికి వెళ్ళి అక్కడ క్యారెట్స్ కానీ బీట్రూట్స్ కానీ దొరుకుతాయి, వాటిని గోవుకి తినిపించండి. మరియు కొంతమందికి చూడండి, వివాహం అవ్వట్లేదండి, మాకు కుజుడు బాలేడు అందుకే వివాహం అవ్వట్లేదు అని అంటూ ఉంటారు కొంతమంది. అలాంటి సమయంలో ముఖ్యంగా ఈ మంగళవారాలు చేస్తూ, ఈ మంగళవారాలు రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు ప్లస్ రావి చెట్టు చుట్టూ మనకి సర్పము ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. ఆ రోజుల్లో ప్రత్యేకంగా మీరు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపినటువంటి నీటితో అభిషేకం చేయడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే కొంతమందికి ఇదే మంగళవారం నాడు కేతుగ్రహానికి కూడా చేసుకోవచ్చు. అంటే కేతుగ్రహానికి ఎప్పుడు చేయాలి? మాటి మాటికి ఆటంకాలు జరుగుతున్నాయండి, ప్రతిదీ ఆటంకానే ఉంది అన్నప్పుడు కేతుగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ, మరియు అదేవిధంగా గణపతి ఆరాధన కనుక చేస్తే, అంటే ఏంటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గణపతికి కలిపి చేసుకుంటూ, అంటే ఆటంకాలు గొడవలు రెండూ ఏర్పడుతున్నప్పుడు ఈ కేతుగ్రహము కుజగ్రహం దగ్గర దీపారాధన చేసి ఓం కేతవే నమః అనేటువంటి నామాన్ని కేతుగ్రహం దగ్గర, ఓం కుజాయ నమః అనేటువంటి నామాన్ని కుజగ్రహం దగ్గర దీపం వెలిగించేటప్పుడు చేస్తూ తర్వాత కూర్చొని జపం చేసినట్లయితే కూడా మీకు ఈ ఆటంకములు గొడవలు రెండూ కూడా పూర్తిగా తగ్గుతాయి. కాకపోతే కేతుగ్రహంతో పాటు గణపతిని ఖచ్చితంగా ఆరాధించాలి, గణపతికి ఉండ్రాలు సమర్పించాలి. అది మంగళవారం అయినా చేయొచ్చు, బుధవారం అయినా చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి, కేతువుకు సంబంధించింది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ సర్పదోషాలు కుజదోషాల గురించి చెప్తున్నాను కాబట్టి ఈ కుజ సర్ప సంబంధించినటువంటి దోషాలు ఉండేటువంటి వారు ముఖ్యంగా క్షేత్రము అంటే ఈ 49 రోజులు 7 7 49 7 వారాలు అయిపోయే లోపల కానీ 7 వారాలు అయిన తర్వాత కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్ర దర్శనం చేసుకోండి. అంటే కుక్కే ఉంది మనకి, కుక్కేకి వెళ్ళొచ్చు, ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మీకు తొందరగా విముక్తి అనేటువంటిది కలుగుతుంది. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు, అప్పుడు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకి తినిపించాలని ఉంది, మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు ఏ వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే, చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే, మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది. దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే, ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ 99% ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే 10 to 20% మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు 4 సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ 7 వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. 7 వారాలు అంటే 7 7 49 డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.